కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. మనసా తొందరపడకే. రచన సింహప్రసాద్. ఇంకేం చెప్పకు, నేను ఇంకేం వినదలుచుకోలేదు. నీ కట్టుకథలు నమ్మేయడానికి నేనేం టీనేజ్ అమ్మాయిని కాదు. నువ్వు దులపరించినా దేబిరించడానికి నేనేమి నీ మీద ఆధారపడి బతకట్లేదు. ఫైవ్ ల్యాక్స్ పర్ యానం సంపాదిస్తున్నాను. మైండ్ it. ప్లీజ్ సమీరా, నా మాట కాస్త విను. వినను వినను వినను. నీకు నా మీద ప్రేమ లేదు. నేనంటే కన్సర్న్ లేదు. నేనంటే నీకస్సలు లెక్కలేదు. నువ్వు నన్ను వేస్ట్ ఫెలోగా చూస్తుంటే పడి ఉండాల్సిన కర్మ నాకు లేదు. You know, నా కాళ్ల మీద నేను ధీమాగా నిలబడగలను. నీ చెయ్యి, నీ అండ, నీ తోడు నాకేం అక్కర్లేదు. అనవసరంగా ఏదేదో ఊహించుకుంటావేంటి? నేను నేను చెప్పేది కాస్త తలకెక్కించుకో. ఎక్కించుకోను. ఇంకా నీకు నాకు ఏ సంబంధం లేదు. Good bye. Wait for the divorce notice. కసిగా సెల్ ఫోన్ బటన్ నొక్కి లైన్ కట్ చేశాను. మళ్ళీ మోగింది. మళ్ళీ వెంకట్. మళ్ళీ లైన్ కట్ చేశాను. అయినా మళ్ళీ మోగింది. మళ్ళీ తనే. ఒళ్ళు మండిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి ఆటో పిలిచి ఎక్కాను. నా మెదడు కుతకుత ఉడికిపోతుంది, సందేహం లేదు. వెంకట్ నయవంచకుడు. పెళ్లికి ముందు స్వీట్ నథింగ్ చెప్తూ నన్ను ఊరిస్తూ కవ్విస్తూ నేనే లోకం అన్నట్టు నా చుట్టూ తిరిగిన వెంకట్ పెళ్ళయ్యాక మునుపటి శ్రద్ధ, ఆసక్తి, ప్రేమ లేకుండా ఏదో తప్పదన్నట్లు కలిసి ఉంటూ ఆరు నెలలకే ఆకర్షణపు రంగులు వెలిసిపోయేసరికి నేనంటే లక్ష్యం లేనట్టు ప్రవర్తిస్తూ తన నిజ రూపము బయట పెట్టుకున్నాడు. గోముఖ వ్యాఘ్రం. ఇంకా లాభం లేదు. ఇంక ఇద్దరికీ పొసగదు. వెంకట్ వద్దు, అతడితో అనుబంధం వద్దు, అతడు అద్దెకు తీసుకున్న ఇండ్లు వద్దు, అతడి తాళి వద్దు, అతడితో సంబంధం ఉన్నదనేది వద్దుగాక వద్దు. అవునంతే అనుకోబోతూ ఉలిక్కిపడ్డాను. మరి నా గర్భంలోని అతడి బిడ్డ? క్షణకాలం ఊగిసలాడాను. అది వద్దు. నవమాసాలు మోసి చావుతో పోట్లాడి బిడ్డని కంటే నా బిడ్డ అంటూ వస్తాడు. ఎగరేసుకుని పోవాలని చూస్తాడు. పైగా బిడ్డను చూసిన ప్రతి క్షణం అతడు గుర్తుకు వస్తాడు. అది భరించడం అసాధ్యం. సో అతడి నీడ కూడా పడకూడదు. అతడి తలుకు జ్ఞాపకాల్ని యాసిడ్ పోసి తగలెట్టేయాలి. అంటే బిడ్డని కడుపులోనే డాక్టర్ గీతకి ఫోన్ చేశాను. ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసింది ఆవిడే. బలానికంటూ మందులు రాసిచ్చింది తనే. అబార్షన్ చేయి చేయడానికి అపాయింట్మెంట్ తీసుకుని తేలిగ్గా ని నిట్టూర్చాను.
తాళం తీసి ఇంట్లో అడుగుపెట్టాను. నిన్నటిదాకా స్వీట్ హోమ్ అని దీన్ని చూసే కదూ పొంగిపోయాను. కానీ ఇప్పుడు దయ్యపు గుహలా కనిపిస్తుంది చూడు. వెంకట్ దయ్యమే, మగవేషం ధరించిన దయ్యం, సందేహం లేదు. ప్రేమించలేని వాళ్ళంతా దయ్యాలే. గీజర్ ఆన్ చేయబోతూ ఆగాను. ఒళ్ళంతా చీరి కారం పూసినట్లు మండిపోతుంటే వేడి నీళ్ళెందుకు? వణుకుతూనే చన్నీటి స్నానం చేసొచ్చాను. రేపు నర్సింగ్ హోమ్కి వెళ్ళొచ్చాక నా సామాన్లు తీసుకుని వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి. ఈ ఇంట్లో వెంకట్తో అర నిమిషం కూడా ఉండలేదు గాక ఉండలేదు. అశాంతిగా కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతుంటే ఫోటో ఆల్బమ్ కనిపించింది. రిలీఫ్గా ఉంటుందని దాన్ని చేతిలోకి తీసుకుని పేజీలు తిప్పాను. అమ్మమ్మ ముడతలు పడిన శరీరం, ఆప్యాయంగా చూస్తున్న కళ్ళు, పెద్ద బొట్టు, నిండుగా పెద్ద ముత్తైదువులా ఉంది. తాతతో దగ్గర దగ్గర అరవై ఏండ్లు కాపురం చేసింది. అమాయకురాలు కాకపోతే అలా ఎలా చేయగలుగుతుంది? తనకి ఓ చదువా పాడా? చిన్ని ఉలిక్కిపడి చూశాను. అపనమ్మకంగా చూశాను. ఎదురుగా అమ్మమ్మ. నేను చిన్ని నేను చిన్నినేంటి పెద్దదాన్నైతేను. నాకిప్పుడు పాతికేండ్లు తెలుసా? నా కళ్ళకి మాత్రం ఎనిమిదేండ్ల చిన్నివేనే. సరే అలాగే అనుకో. ఇప్పుడేమంటావు చెప్పు? కించింతు విసుగు దనించింది నా స్వరంలో. ఆ దూకుడేమిటే పిల్ల, నాలుగు డబ్బులు సంపాదిస్తున్నావని మిడిసిపడకు. ఏమీ లేనమ్మా ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్నమ్మా అణిగి ఉంటుందని ఊరికే అనలేదు. ఆడదానికి భూదేవంత ఓర్పు ఉండాలి, కాపురాన్ని చక్కదిద్దుకోగల నేర్పుండాలి. అప్పుడే సంసారం స్వర్గం అవుతుంది. ట్రాష్, నీవన్నీ బూజుపట్టిన భావాలు. ఆడది మగాడి పాదదాసిగా పడుండాలని తెలివైన మగవాళ్ళు నూరిపోసిన పైత్యం. మీకు స్వంత సంపాదన, స్వతంత్ర వ్యక్తిత్వం లేవు గనక గానుగెద్దుల్లా బానిసల్లా బతికారు. నోరు ముయ్యవే. షోక్గా బట్టలు కట్టుకొని తిప్పుకుంటూ తిరిగినంత మాత్రాన నువ్వేదో ఆకాశంలోంచి ఏకంగా దిగి వచ్చినట్లు మాట్లాడతావేంటి? కార్యేషు దాసి కరణేషు మంత్రి అని పెద్దలన్న సంగతి మర్చిపోకు. ఆడది సందర్భాన్ని బట్టి రకరకాల పాత్రలు పోషించాలి. భర్తని సుఖపెట్టాలి, పిల్లల్ని పెంచాలి, ఇంటిని చూసుకోవాలి. అంతేగాని తాయమంటూ పెత్తనాలు చేయడానికి ఊరి మీద పడితే నీలాగే తయారవుతారు. ఇప్పుడు నాకేమైంది? హాయిగా ఉన్నాను, హ్యాపీగా బతుకుతున్నాను, కోరిందల్లా ఇష్టానుసారం కొనుక్కోగలుగుతున్నాను. మా బాగా ఉన్నావులే, కుక్కమూతి పిందె బుద్ధులు నువ్వును. కట్టుకున్న మొగుడితో తాయమంటూ విడాకులు ఇచ్చేస్తానని చెబుతావా? హవ్వా, ఇలాంటి చోద్యం నేనెక్కడా వినలేదమ్మా. మూతి మూడు వంకర్లు తిప్పుతూ నన్నాడి పోసుకోకపోతే వెంకట ఏం చేశాడో తెలుసుకోవచ్చుగా. అది తెలిస్తే నువ్వే అతగాడిని చెప్పు తీసుకొని కొడతావు.
ఏం చేశాడమ్మా? కొట్టాడా? తిట్టాడా? తిండి పెట్టక మార్చాడా? ఇంట్లోంచి పొమ్మన్నాడా? అంతకంటే ఎక్కువే చేశాడు. వింటావా? వినైతే. వెంకట్ నేను బైక్ మీద వెళ్తున్నా. ఎవడో ఆటోవాడు తాగి ఉంటాడు వెధవ మమ్మల్ని గుద్దేశాడు. నాకెక్కువ దెబ్బలు తా తగిలాయి. మోకాళ్ళ మోచిప్పలు కొట్టుకుపోయాయి. కాలు పట్టేసింది. నడవలేకపోయాను. జనం వింతగా చూస్తున్నారు. ఎంతో ఇన్సల్టింగ్గా ఉంది. అప్పుడు వెంకట్ ఏం చేశాడో తెలుసా? ఆటో వాణ్ణి ఏమీ అనలేదు. నన్ను రోడ్డు పక్కకి నడిపించుకుంటూ వెళ్ళాడు. షాప్లోంచి నీళ్లు తెచ్చి దెబ్బలు కడిగాడు. ఆటోని పిలిచి ఎక్కించి ఆసుపత్రికి వెళ్ళమన్నాడు. నా కన్నీరు పట్టించుకోకుండా తనకి ఆఫీసులో అర్జెంట్ పనుందని చెప్పి వెళ్ళిపోయాడు తెలుసా? ఓస్, ఇంతోటి దానికైనా అంత రాద్ధాంతం చేస్తున్నావు. నీ నోట్లో నాలిక ఉంది. ఆ నాలిక మీద సరస్వతి ఉంది. ఆ మాత్రం సర్దుకోలేవు? ఆడలేక మధ్యలో ఓటు అన్నట్లుంది నీ వరస. అయ్యో అయ్యో, పిదపకాలం పిదప బుద్ధులు. కాకపోతే మొగుడు నీకు సేవ చెయ్యాలని వీధెక్కి అరుస్తావేంటే నీ సిగ్గు బొగ్గులవ్వా? నా మొహం కందగడ్డయింది. ఆవిడ మాటలు మరీ వినలేక పేజీ తిప్పేశాను. అయినా అమ్మమ్మ మాటలు నా మనసును కలిచివేయడం మానలేదు. మా పెళ్లి ఫోటోలో కన్యాదానం చేస్తూ ఆనందాన్ని విచారాన్ని ఏకకాలంలో అనుభవిస్తూ అమ్మ పాపం అమ్మ పెచ్ మా పెళ్ళైన మూడు నెలలకే లివర్ క్యాన్సర్తో అందని లోకాలకి వెళ్ళిపోయింది. నేనే నేనెక్కడికి వెళ్ళలేదే సమీరా, నీతోనే ఉన్నాను. నేను అమ్మనే, కంటికి రెప్పనే. వెంకట్ ఎంత దారుణంగా ప్రవర్తించాడో చూసావా మమ్మీ? ఒక ఇష్టం లేదు, ఒక కన్సర్న్ లేదు. నువ్వేమైతే నాకేమన్నట్లు నన్ను నా మానాన వదిలేసి ఆఫీస్కు చక్కా పోయాడు. తనకే ఉంది ఆఫీసు, నాకు లేదు. అలాంటి వాణ్ణి సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడంటూ మీరు కాళ్ళు కడిగి మరీ కన్యాదానం చేశారు. బోలెడు కట్నం ఇచ్చారు. అదంతా నీ పేరునే పెట్టాం కదే. అది అది మనసులో పెట్టుకున్నాడో ఏమో, నేనంటే ఒక ఇది లేదు, ఒక ప్రేమ లేదు, ఒక తపన లేదు, ఒక తాపత్రయము లేదు. మీరిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వు గట్టిగా ఒత్తిడి తెచ్చినందుకే కదే మీ డాడీ మీ పె మీ పెళ్ళికి ఒప్పుకున్నారు. అతడితో పెళ్ళికి ఒప్పుకోకపోతే అఘాయిత్యం చేసుకుంటానని బెదిరించావు కదే. అప్పుడేదో తెలిసి తెలియక వాగితే ఇప్పుడు అదంతా తవ్వి వెక్కిరించాలా? నేనేమీ వెక్కిరించట్లేదే, జరిగింది గుర్తు చేస్తున్నానంతే. ఇది చెప్పు, నువ్వు ఆసుపత్రికి వెళ్ళాక అల్లుడు ఫోన్ చేసి నీకెలా ఉందన్నది ఆరా తీశాడా లేదా? తను రాలేదు, ఊరికే ఫోన్లు చేశాడు.
అర్ధ రూపాయే కదా ఖర్చు. నాకు ఒళ్ళు మండి కాల్స్ రిసీవ్ చేసుకోలేదు. పాపం పశ్చాత్తాపపడ్డాడేమోనే. అదేం కాదు. అదే నిజమైతే నన్ను వెతుక్కుంటూ రాడు. అయ్యిందేదో అయ్యింది. గోరంతని కొండంత చెయ్యకు. జరిగిన దాంట్లో ఇద్దరి తప్పు ఉంది. దాన్ని మర్చిపోండి. ఏమీ జరగనట్టు కలిసిపోండి. మీకెంతో భవిష్యత్తు ఉంది సమీరా. అతడితో కలిసి నా భవిష్యత్తు నాకక్కర్లేదు. విడాకులు తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఈ మాత్రానికే గోటితో పోయేదానికి గొడ్డలితో నరుకుతానంటావేంటి పిచ్చి మొద్దు. నువ్వేమైనా అనుకో. ఒకసారి తేడా వస్తే అంతే. పగిలిన అద్దం అతకదు. అడ్జస్ట్ అవ్వడం, రాజీపడి బతకడం నాకు తెలీదు. ఒకరికి అణిగి ఉండాల్సిన కర్మ నాకు లేదు. నా వ్యక్తిత్వం చంపుకొని అతడితో కలిసి ఉండాల్సిన అగా అఘాయిత్యం నాకు లేదు. అయ్యో అయ్యో, అవేం మాటలే? చదువుకున్న దానివి కూడాను. లోకం కళ్ళతో చూసి లోకజ్ఞానంతో ఆలోచించవే. పెళ్ళై పట్టుమని ఆరు నెలలు కాలేదు. పైగా ఒట్టి మనిషి కూడా కాదు. ఈసారి అల్లుణ్ణి క్షమింపచేసి సర్దుకుపోతే రేపు బిడ్డ పుట్టాక మీ బంధం మరింత గట్టిపడుతుంది. అందుకే ఆ బంధం వద్దనుకుంటున్నాను. అబార్షన్ చేయించుకుంటున్నాను. నువ్వేమనుకున్నా సరే my decision is final. నా మాట వినవే. వినను వినను. మీది కిచెన్లో మగ్గిన కాలం, మాది డ్రాయింగ్ రూములో కాలు మీద కాలు వేసుకుని టీవీ చూసే కాలం. మీ భావాలకు నాకు పొసగదు. బాయ్. విసురుగా పేజీ తిప్పేశాను. అమ్మ నిట్టూర్చినట్లు అనుభూతి కలిగింది. ఆమె మాటలు మాత్రం నా బుర్రలో సుళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ ముఖాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాను. దుఃఖం పొంగి వచ్చింది. ఏడ్చేశాను. కాసేపటికి తేరుకొని గబగబా పేజీలు తిప్పేస్తూ ఆల్బమ్ మూసేయబోతుంటే అత్తగారి మాట వినిపించింది. నన్ను చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నావా సమీరా? కోడలిగా కాదు కూతురిగా ఉంటానని చెప్పి ఇప్పుడిలా చేయటం ఏమైనా బాగుందా? ఆహా, అది కాదు ఆంటీ, మనసు బాగోలేదు అందుకని. బాగోలేనప్పుడు నాతో నాలుగు మాటలు పంచుకుంటే బరువు తగ్గిపోతుంది కదటే. నేనేమి పరాయిదాన్ని కాదు కదే, అత్తింటి అమ్మను, అత్తమ్మను. నాకు తెలుసు ఆంటీ, మీరు అంకులు ఎంతో మంచివాళ్ళు. కానీ వెంకట్ చాలా మారిపోయాడు, సెల్ఫిష్ అయిపోయాడు. ఇది వరకట్లా లేనే లేడు. మీరిద్దరూ ప్రేమించుకున్నాము, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాము అన్నారు కదమ్మా. అలా అనుకుని భ్రమపడ్డామని ఇప్పుడు అనిపిస్తుంది ఆంటీ. పెళ్లి కాకముందు ఎక్కడికంటే అక్కడికి ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాడు. నాతో కలిసి స్పెండ్ చేయడం కోసం తహతహలాడేవాడు. నాకెంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాడో మాటల్లో చెప్పలేను. నాకిష్టమైనవన్నీ రుచి చూపించేవాడు. నా కంట్లో నలుసు పడితే విలవిలలాడిపోయేవాడు.
నా తోడిదే లోకమన్నట్లు నా చుట్టూ ఉపగ్రహంలా తిరిగేవాడు. అలాంటిది నాకు దెబ్బలు తగిలినా సరిగ్గా నడవలేకపోతున్నా పట్టించుకోకుండా నా మానాన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ప్రెగ్నెంట్ అని జాలి కూడా లేకుండా ఇన్ హ్యూమన్ బిహేవ్ చేశాడు. నేను ఆసుపత్రిలో చచ్చిపోయినా ఇంతే కదా బావురుమన్నాను. ఊరుకో పిచ్చి పిల్ల, అతిగా ఊహించుకుని బాధపడతావెందుకు చెప్పు. మీరిప్పుడు ఫ్రీ బర్డ్స్ కాదు, పెండ్లైన వాళ్ళు. పెండ్లి ఒక బాధ్యత, ఉద్యోగం ఇంకో బాధ్యత. వాటి వాటి ప్రాముఖ్యతల్ని బట్టి కొన్ని విషయాలు అల్పంగా, ప్రాధాన్యం లేనివిగా మారిపోతూ ఉంటాయి. సమయ సందర్భాలని బట్టి అర్థం చేసుకోవాలి, అవగాహనకు రావాలి కానీ ఇలా తొందరపడకూడదు. ఆవేశంతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. ఎంతైనా మీరు ఆంటీ గాని అమ్మ కాదు కదా. మీ అబ్బాయిని వెనకేసుకొస్తారు. మీకు మీ వం వంశాంకురం మీద మక్కువ ఉంటుంది కానీ నా మీద ఉంటుందనుకోవడం ఫులిష్నెస్. తిక్క తిక్కగా మాట్లాడకు. మీతో వచ్చిన చిక్కే ఇది. మీకు తోచదు, చెబితే వినరు. ఏమంటారైతే? మీరిద్దరూ చిన్నవాళ్ళు, నిన్నగాక మొన్న కాపురం పెట్టారు. మీకన్నీ వివరించి చెప్పడానికి దగ్గర పెద్దవాళ్ళమెవ్వరము లేకపోయాం. దాంతో మీరు మీ స్వేచ్ఛని అపార్థం చేసుకోవడానికి, రెచ్చిపోవడానికి వినియోగించుకుంటున్నారు. నా మాట విని మీ చదువుల్ని, హోదాల్ని, సంపాదనల్ని పక్కన పెట్టి మీ ఇద్దరు స్నేహితుల్లా మనసు విప్పి మాట్లాడుకోండి. మబ్బులన్నీ వీడిపోతాయి, మనసులు మల్లెపూలవుతాయి. నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు కానీ ఇదంతా టీ కప్పులో తుఫాను. ఆల్బమ్ మూసేసి ఆలోచనలో పడ్డాను. కొంపతీసి ఆంటీ చెప్పింది నిజమేనా ఏమిటి? తను తమ మధ్య ఉన్నది ఈగో ప్రాబ్లమా అంటే ఒట్టి అపోహ మాత్రమేనా? గోరంతని భూతద్దంలో చూసి కొండంతగా అనుకుంటున్నానా? అవును, వెంకట్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నాను. సరే, మరి నా సంగతి ఏమిటి? నాకు అతడి మీద ప్రేమ ఉందా లేదా? ప్రేమంటే ఒక అభిమానం, ఒక ఆర్ద్రత, ఒక అనురాగం, ఒక క్షమ, ఒక నిస్వార్థ సమర్పణ. మరెందుకు నేను ఇలా ప్రవర్తిస్తున్నాను? తల విదిల్చాను. తిన్నగా కూర్చోలేక అటూ ఇటూ పచ్చర్లు చేశాను. ఆంటీ, అమ్మ, అమ్మమ్మలు తన ఊహల్లోకొచ్చి అలా మాట్లాడారంటే హితవు చెప్పారంటే, కౌన్సిలింగ్ చేశారంటే అదంతా నా లోలోపల నలుగుతున్న సంఘర్షణ అన్నమాటే కదా! అదే వారి ముఖతః వెలు వెలువడినట్టే కదా! నా మెదడులో భావ సంఘర్షణ, అపోహల పోరు ఎగిసిపడుతున్న ఎక్కువ తక్కువ భావనల కెరటాలు. గాఢంగా నిట్టూర్చానో లేదో డోర్ బెల్లు మోగింది. గబుక్కున వెళ్ళి తలుపు తీశాను. వెంకట్. సారీ డార్లింగ్ అంటూ తెల్ల గులాబీని నాటకీయ భంగిమతో అందించాడు. నవ్వేశాను. I love it. నాకెంతో ఇష్టమైన తెల్ల గులాబీని అపురూపంగా చూస్తూ, వాసన చూస్తూ అన్నాను. సారీ యార్, పొద్దుట ఫారెన్ డెలిగేట్స్ మీటింగు. నేను లేకపోతే ప్రాజెక్టు చేజారిపోయేదే. అప్పుడు టీమ్ లీడ్ని అయ్యేవాణ్ణి కాదు. Is it? Congrats, you deserve it. నీ అంకితభావం అలాంటిది. Thank you. నేనే స్వయంగా నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళి ఉండాల్సింది. నీకన్నా డ్యూటీ ఇంపార్టెంట్ కాదు కదా! కానప్పుడు ఈ థాట్ రాలేదు. చిన్న దెబ్బలే కదా అనుకున్నాను. ఓకే లీవ్ it కలుషితమైన నా ఆలోచనకి సిగ్గుపడుతూ అన్నాను. But don't leave me. వదల్నే వదలను. రేపు నేను నా బిడ్డకి మంచిగా మనిషిగా బతకమని, అర్థం చేసుకుని సదా అవగాహనతో జీవించమని బోధించే అదృష్టం కలగజేస్తున్నావు కదా! సమ్మీ నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు. ఇంతదాకా మీ అమ్మ, మా అమ్మ, మా అమ్మమ్మ నా బున్న బుర్ర తిన్నారులే. అలాగే అవసరపడితే నా కూతురు బుర్ర తిన్ తింటానంటున్నాను. నా పిచ్చి హబ్బీ వాటేసుకుంటూ అన్నాను. వెంకట్ నా చుట్టూ చేతులేసి పొదివి పట్టుకున్నాడు. మైమరిచి పోయాను, కరిగిపోయాను. అంతలో కలిసిపోయాను. ఇప్పుడు మేమిద్దరం కాదు, ఒక్కరమే.